నమస్తే. మనం జూన్ మంత్ యొక్క రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో karkataka rashi గురించి మనం చెప్పుకుంటాం. karkataka rashi కనుక మనం చూస్తే ఇందులో నక్షత్ర ప్రకారాలు చూస్తే నక్షత్రాలు ఏమేమి ఉంటాయంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటాయి. పేరు బలంగా మనం చూసుకుంటే వీళ్ళకి he who హే హో డా డి do day do అన్నంత అక్షరాలంతా మనకి కర్కాటక రాశిలోనే ఉంటాయి. మన గ్రహస్థితిని కనుక చూసుకుంటే జూన్ మంత్లో సూర్యుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో, బుధుడు కూడా మిథున రాశిలో ఉన్నారు. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో, మనకి కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించి కర్కాటక రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ధనచ్ఛేదం, ధనం ఎక్కువగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుజుని వల్ల కూడా ధనం కోల్పోయేసి ప్రాపర్టీ, లాస్ ఆఫ్ ప్రాపర్టీ, సంపదలు కనుక కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కలహము, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరాభవము, అవమానం జరిగే ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ మంత్ ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతనతో ఉండటము, రెండోది యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, అలానే పెద్ద పెద్ద ఇంపార్టెంట్ పనులు ఏమైనా ఉంటే కనుక పోస్ట్పోన్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సరైన గ్రహస్థితి లేదు, అందులోనూ ముఖ్యమైన గ్రహాలు కొంచెం ఇబ్బంది పట్టే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి రిస్కీగా ఉండే పనులు, కొత్తగా వచ్చిన వాళ్ళని ఇలాంటివి చేయకుండా ఆధ్యాత్మిక చింతనతోటి ప్రశాంతమైన వాతావరణంతో కనుక మీరంతా మీరు ఉండగలిగితే బాగుంటుంది. అందులోనూ జూన్ 15 నుంచి జూన్ 25 వరకు, అంటే జూన్ ఎండ్ వరకు అని మనం అనుకోవాలి. ఒక 15 డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్. మనం ఒక్కొక్క గ్రహం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల మన స్మార్ట్ వర్క్ చేసేవాళ్ళు, తర్వాత నెగిటివ్గా ఏదైనా పనులు చేసేవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల మంచి కార్యక్రమాలు సదుద్దేశం చేసే వాళ్ళకి బాగానే ఉంటారు. కానీ అలా కాకుండా ఏ పని పడితే అలా కేర్లెస్గా చేసేవాళ్ళకి, నెగ్లిజెంట్గా చేసేవాళ్ళకి, స్మార్ట్గా చేసేవాళ్ళకి సూర్యుడు ఉండటం వల్ల జాబులు కోల్పోయే అంత అవకాశం కూడా వచ్చే అవకాశం ఎక్కువ, జాబు కోల్పోయేదాకా సిచ్యువేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే 12వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువుల పైన విజయం మీరు సాధిస్తారు. తర్వాత అనారోగ్యం ఎవరికైనా కనుక పడుతూ ఉంటే ఈ మంత్లో ఆరోగ్యంగా చాలా బాగుంటారు. మనం కుజుడు కనుక మనం చూస్తే కుజుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల ఇది అంత మంచిది కాదు. ఈ పొజిషన్ వచ్చేటప్పటికి కొంచెం కుజుడు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. మీకు వీళ్ళకు ఏం చెప్తారంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే కుజుడు రెండో ఇంట్లో ఉండడం వల్ల అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాత్ ధనకే కుజే. అంటే రెండో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల ఇది అంత మంచి పొజిషన్ కాదు. ఏ విధంగా ఇబ్బంది పెడతారంటే అసత్వం అంటే సత్వం లేకుండా ఉండటం, అంటే బలం లేకుండా ఉండటం శారీరకంగా, క్లేశం మనసులో ఎప్పుడు ఏదో ఒక బాధపడుతూ ఉండటం, సర్వకార్య వినాశనం ఏదైనా కనుక పని చేస్తే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా దుర్జన సంపర్క, మీ చుట్టూ చెడ్డవాళ్ళు చేరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భీతి భీతిగా భయంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనీని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో అగౌరవం కలిగే సంఘటనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మన ఇందాక సూర్యుడు కూడా మీకు అంత అనుకూలంగా లేరు. సూర్యుడు స్వస్థాన నాశనం చేయవా. జాబ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువుల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రాణ పర్యంతమాపత్తిం రవమానం అంటే ప్రాణం పోయేలాగా సిచ్యువేషన్ పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే శుక్రుడు కూడాను వీళ్ళకి అంత సరైన అనుకూలమైన పరిస్థితుల్లో లేరు. శుక్రుడు ఎలా ఉన్నారంటే మీరు ఒక ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో మీరున్నారు. చూసుకుంటే ఇది శుక్రుడు వచ్చేటప్పటికి మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే వ్యకులం చైవ అనిసత్వం అర్ధనాశనం రిపోర్భయం స్త్రీ సౌఖ్యహాని మాప్నోతి దశమస్తే భృగు అని మనకు సుఖస్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి పదో ఇంట్లో కనుక శుక్రుడు ఉండటం వల్ల పర్టికులర్ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మనసులో ఏదో ఒక బాధపడే పరిస్థితి మీకు ఉంటుంది. తర్వాత అర్ధనాశనం, ధనం కోల్పోతారు, శత్రువుల యొక్క భయం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా స్త్రీల వల్ల మీకు సపోర్ట్ ఉండదు, స్త్రీల ద్వారా మీకు సౌఖ్యం ఉండదు. అదే పురుషులైతే అదే కనుక స్త్రీలు కనుకైతే పురుషుల ద్వారా మీకు సపోర్ట్ ఉండదు, సఖ్యతగా ఉండరు, అవమానాలు గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొత్తగా వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి, కొత్తగా ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి చాలా అగైన్ చాలా బాగుంటుందని మనకి గమనించుకోవాలి. అంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఏ గ్రహం కూడా వీళ్ళకి అనుకూలంగా లేకపోవడంతో కొంచెం సాదాగా సీదాగా సింపుల్గా గడపాల్సిన మంత్ జూన్ మంత్. తదనుగుణంగా చక్కగా అన్నీ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వచ్చే మనకి ఆటంకాల నుంచి అవరాధుల నుంచి తప్పించుకోవచ్చు. అయితే నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మనకి లఘు గోచారము లాగా అంగ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ కాన్సెప్ట్ ఏం చెప్తుందంటే నక్షత్రం వైజ్ మనకి ప్రిడిక్షన్ ఇంకా చాలా క్లారిటీగా ఇస్తుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ మంత్ అంతా ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, లాభప్రదంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం కూడా చూపిస్తుంది. అయితే ఒకే రెండు ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేస్తారు. ఒకటి కలహము, మృత్యు భయము. ఏదో ఒక విషయంలో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృత్యు భయం కూడా మీకు ఏమీ లేకపోయినా కానీ భయపడుతూ ఉంటారు వృధాగా. ఇది కూడా మీరు కొంచెం గమనించుకోవాలి. పుష్యమి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటారు, క్షేమం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, అంతా బాగుంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి మృత్యు భయము, కలహము, ఎక్కడో ఒక చోట గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ మృత్యు భయము, మీరు ఇప్పటిదాకా ఏదైనా కనుక పని చేస్తున్నా, ఒక విజన్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నా అది ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభం చూపిస్తుంది, సౌఖ్యంగా ఉంటారు, లాభప్రదంగా కూడా ఉంటుంది. అయితే వీళ్ళకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి దేహ పీడనము, మరణము చూపిస్తుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కొంచెం హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ శరీరమే మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, జాగింగ్ చేయటం, పుష్టిగా తినటం అవన్నీ చేస్తూ ఉండాలి. అలానే మరణాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. అంటే మీరు ఇంతకుముందు ఏదైనా కనుక పని చేస్తే ఈ టైంలో ఆ పని ముందుకెళ్లకుండా మొత్తం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా కనుక బాగా ఇంట్రెస్ట్ పడి చేసుకుంటూ పోయే పని ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా కుజుని వల్ల. ఇవి కాకుండా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆ మూడు నక్షత్రాలకు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఈ జన్మ నక్షత్రంలోనే కుజుడు ఉండటం వల్ల, కుజుడు జన్మ నక్షత్రంలో ఉండటం వల్ల, ఇది పాపగ్రహం అవటం వల్ల మీకు బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కిచెన్లోకి వచ్చే దగ్గర నుంచి మిగతా వాళ్ళకి సంబంధించిన విషయంలో మీ బ్లడ్ని మీరే కళ్ళ చూసుకోవాల్సి వస్తుంది. జెంట్స్ కానీ కూడాను ఏదన్నా కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు, ఇంకోటి ఇంకోటి చేసేటప్పుడు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు శరీరానికి గాయాల అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుంది. ఇవి మంత్ ఒక రకంగా కొంచెం సింపుల్గా ఉండాల్సిన మంత్, ఓవరాల్గా జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అని మీరు గ్రహించుకోవాలి. సో ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, అందరూ చక్కగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది. ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా, వాళ్ళ జన్మజాతకం తెలిసినా తెలకపోయినా, ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ. ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు. అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని, అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని, ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి. అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు, అలానే హస్బెండ్ వీళ్ళ మాటలు వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు. వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము, ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము, ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ. ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు, పెద్ద చదువుకోరు, లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇన్సల్ట్ అవుతుంటారు, జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండి ఉంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక పరిష్కారం, ముగ్గురికి సంబంధించిన ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వట సావిత్రి వ్రతం అని ఉంటుంది. వట సావిత్రి వ్రతం. ఈ వ్రతం గనక ఏం చేయాలి అంటే మనకి బుధవారం 11వ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఈ పౌర్ణమికి అందరికీ మనకి బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలకు తోలుకొని పోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించిన స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది అందరూ మనకు బాగా తెలిసిందే. దీన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది, లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది, గుళ్ళల్లో ఉంటాయి. మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పించగలిగితే, లేదంటే ఒక నువ్వుల పోగులు మనకి మర్రి చెట్టుకి గనక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 3 తమలపాకులు, 3 వక్కలు, 3 అరటిపళ్ళు, ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వగలమాట. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది. ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ దంపతుల మధ్య ఎంతో అన్యోన్యత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎలా జరిగింది, దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి సావిత్రి, సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళా హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట. ఇలా ఆమెకి, ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి, ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ, పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది. ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కనుక చాలా సింపుల్గా ఏం చేయాలంటే 250 గ్రాములు నువ్వులు గనక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు గనక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో, లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు. లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తండ్రి రాములైన వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నతి కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ 250 గ్రాముల నువ్వుల దానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడోది, ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అనేక కష్టాలు ఉన్నాయి, అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది, దీన్ని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజున మీరు గనక పాదరక్షలు దానం చేసిన, గొడుగును దానం చేసిన, విసనకర్రను దానం చేసిన, చందనాన్ని దానం చేసిన, గుర్తుపెట్టుకోండి, గొడుగు, పాదరక్షలు, చెప్పులు, అంబ్రెల్లా, విసనకర్ర, చందనము, శాండల్వుడ్ పేస్ట్ని కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇవి ఒకటే రోజున, ఆ రోజున బుధవారం 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణిమ జూన్ 2025 ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు. దీన్ని ఉదక కుంభదానం అంటారు. ఉదకం అంటే నీళ్లు, కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది, విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున, వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది, ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది. అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.